సత్యసాయి శత జయంతి వేళ పుట్టపర్తిని సుందరంగా తీర్చిదిద్దడానికి కూటమి ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. సత్యసాయి శత జయంతిని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లు చేస్తోంది. మంత్రులు, అధికారులు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ప్రధాని మోదీ పుట్టపర్తి రానున్న నేపథ్యంలో పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. భక్తులకు ఆధ్యాత్మికతతో పాటు ఆహ్లాదంగా ఉండేలా చిత్రావతి నదిలో laser show, boating, food court, పార్క్లను అధికారులు ఏర్పాటు చేశారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సత్యసాయి శతజయంతి వేడుకలు జరగటం అదృష్టం అంటున్న పల్లె సింధూరారెడ్డితో మా ప్రతినిధి ముఖాముఖి.
సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాల వేడుకలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వము పుట్టపర్తి అభివృద్ధి కోసము ఇప్పటికే పది కోట్ల రూపాయల నిధులు విడుదల చేసింది. సింధూరారెడ్డి మనతో ఉన్నారు. అభివృద్ధి సంబంధించి ఏ ఏ కార్యక్రమాలు చేపట్టారన్న విషయం తెలుసుకుందాం. మేడం చెప్పండి, శత జయంతి ఉత్సవాలు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరగడం అనేది అది నిజంగా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఏంటి
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఎవరికి రాని భాగ్యం నాకు వచ్చిందనే నేను అనుకుంటాను. పుట్టపర్తికే కాదు, వరల్డ్ వైడ్ ఆయన టీచింగ్స్ కానివ్వండి, ఆయన ఆయన పంచిండే ప్రేమ, ఆయన పంచిండే గుడ్ టీచింగ్స్ అందరూ కూడా అది నేర్చుకుని ఎంతో లక్షలాది మంది భక్తులు ఆయనకున్నారు. అలాంటి ఆయన పుట్టి పెరిగిన చోటు పుట్టపర్తికి నేను ఎమ్మెల్యే అవ్వడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. పూర్వజన్మ సుకృతమే అనుకోవాలి.
శత జయంతి ఉత్సవాలు జరపాలని రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అధికారికంగా ప్రకటించింది ఈ ఉత్సవాలను. దీంట్లో అసలు మీ కృషి ఎలా ఉంది? అంటే ఇవి శత జయంతి ఉత్సవాలు నిర్వహించాలనే ఆ పట్టుదలతో మీరు ప్రభుత్వాన్ని ఒప్పించినట్లు చెప్తున్నారు, ఏంటి మేడం?
యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ ఒక టీడీఎల్పీ మీటింగ్ జరిగింది స్వామివారి నైంటీ నైన్త్ బర్త్డేకి ముందర. సో జరిగితే ఒకసారి అందరూ వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీస్ ప్రస్తావన తీసుకొచ్చారు. నేను ఇది తీసుకొచ్చాను, ఇలా నైంటీ నైన్త్ బర్త్డే ఉంది, నెక్స్ట్ ఇయర్ హండ్రెడ్ బర్త్డే ఉంది, చాలా గొప్ప ఈవెంట్. హండ్రెడ్ బర్త్డే అనేది హండ్రెడ్ సెంటనరీ సెలబ్రేషన్స్, అది మనం రెగ్యులర్గా చూసే ఒక ఈవెంట్ కాదు. సో పుట్టపర్తి పూర్వ వైభవం మళ్ళీ అందరికీ కనపడాలి, అందరు భక్తులు ఎంతోమంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు, దాని గురించి ఇంప్రూవ్మెంట్స్ ఉండాలి, చేంజెస్ కనపడాలి అని. సో అది డి స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచనని సీఎం గారి ముందర, లోకేష్ గారి ముందర, పవన్ కళ్యాణ్ గారి ముందర చెప్తేనే వెంటనే చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. మోదీ గారు కూడా రావాలని ప్లాన్ చేసుకుని నైన్టీన్త్న రానున్నారు. సో ఆయన కానివ్వండి, లేకపోతే ప్రెసిడెంట్ గారు కానివ్వండి, వైస్ ప్రెసిడెంట్ గారు కానివ్వండి, ఈ రాబోయే టైంలో అందరూ కూడా ఇంకా చాలా చాలా మంది governors and chief ministers from different parts of India కూడా వస్తున్నారు. మాకు చాలా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్లో కూడా మాకు పుట్టపర్తి నియోజకవర్గానికి దాదాపు ఇరవై నాలుగు కోట్లతో రోడ్లు వేయించగలిగాం మనము. గత ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేని చోట కూడా మళ్ళీ మనము మొత్తం రీవ్యాంప్ అని చెప్పుకోవచ్చు. కొత్త రోడ్లు వేయిస్తున్నాము, స్ట్రీట్ లైట్లకి కొత్త ఇది కనపడుతుంది. పుట్టపర్తి టౌన్కి వచ్చేసి దాదాపు ఈ స్టేట్ ఫెస్టివల్ డిక్లేర్ అయ్యాక దాదాపు టెన్ క్రోర్ అమౌంట్ శాంక్షన్ చేయడం జరిగింది సీఎం గారు. మొన్న థర్టీన్త్ టు ట్వంటీ థర్డ్ వరకు స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ అవ్వడం జరిగింది. లోపల టౌన్లో కావాల్సిన శానిటేషన్ ఫెసిలిటీస్ కాన కానివ్వండి, లేదంటే మున్సిపాలిటీలో వర్క్స్ కానివ్వండి, పబ్లిక్ టాయిలెట్స్ కానివ్వండి, టెంపరరీ టాయిలెట్స్ కానివ్వండి, ఇంకా police force, additional police force తీసుకురావడం, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి additional medical facilities, medical camps అక్కడక్కడ ఎక్కడైతే bus facilities eleven bus stops పెట్టడం జరిగింది. అన్ని చోట్ల కూడా ఒక రిసెప్షన్ ఉంటుంది, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ డెస్క్ ఉంటుంది, ప్రజలకు ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. రోడ్స్ తీసుకుంటే అనంతపూర్ నుంచి పుట్టపర్తికి వచ్చే రూట్లు, లేదా బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి వచ్చే రూట్లు కూడా ఎక్కడైతే కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయో రోడ్లలో అవి కూడా అన్ని పాట్ హోల్ ఫిల్లింగ్ కానివ్వండి, నీట్గా రెడీ చేయడం కానివ్వండి, అన్నీ జరుగుతున్నాయి. ప్రశాంతి నిలయం దగ్గర వెస్ట్ గేట్ రోడ్ ఒకటి ఉంది, అది చాలా సంవత్సరాల నుంచి వేయకోకుండా చాలా ఇబ్బందులు పడుతున్న ఒక టైంలో కూడా మనం కోటి నలభై లక్షలతో ఆ రోడ్డు వేయించుకోగలుగుతున్నాం. ఇంకా రత్నాకర్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి, ఎందుకంటే కోటి నలభై లక్షలు ఆయన స్పాన్సర్ చేసి మొత్తం పుట్టపర్తి టౌన్ అంతా కూడా C C cameras, high definition cameras, drone cameras, మొత్తం సర్వేలెన్స్కి మన పోలీస్ ఫోర్స్కి అడిషనల్గా మంచిగా వాళ్ళు వర్క్ చేసుకోవడానికి ఒక బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి అవి శాంక్షన్ చేశారు. అంతా కూడా ఇన్స్టలేషన్ కూడా అయిపోయింది. పండుగలా జరగాలి, అందరూ కూడా భక్తులు ఎవరైతే విజిట్ చేస్తారో హ్యాపీ నోట్లో పుట్టపర్తిలో ఉన్న డివైన్ కనెక్షన్ తీసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో అందరూ పనిచేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది.
శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవాలు ప్రభుత్వము దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నందువల్ల ఈ క్రమంలోనే పుట్టపర్తిని సుందర పుట్టపర్తిగా మారుస్తున్నామని, పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని ఇది తనకొచ్చిన మంచి అవకాశంగా చెప్తున్నారు పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నుంచి.